హైదరాబాద్లో భారీ వర్షాలు పడుతున్న నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి ఆకస్మికంగా పర్యటించారు. బల్కంపేటలో ముంపు ప్రాంతాలు పరిశీలించిన సీఎం రేవంత్ భారీ వర్షాలు, వరద ప్రభావంపై హైడ్రా కమిషనర్తో పాటు ఇతర అధికారులను అడిగి తెలుసుకున్నారు. డ్రైనేజ్ వ్యవస్థను పరిశీలించి స్థానికులను అడిగి సమస్య తెలుసుకున్నారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ చందు జాయిన్ అవుతున్నారు. చందు, సీఎం రేవంత్ ఏ ఏ ప్రాంతాల్లో పర్యటించారు? అక్కడున్న సమస్యల గురించి అధికారులకు ఎలాంటి సూచనలు చేశారు?
సతీష్, హైదరాబాద్ లోని వరద ప్రభావిత ప్రాంతాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆకస్మిక పర్యటన చేపట్టారు. ముఖ్యంగా బల్కంపేటలో ముంపు ప్రభావిత కాలనీలను కూడా ఆయన సందర్శించారు. ముఖ్యంగా హైదరాబాద్ లో బల్కంపేటలోని గంగూబాయి బస్తీ నిన్న రాత్రి కురిసినటువంటి వర్షానికి పూర్తిగా మునిగిపోయింది. ఇళ్లలోకి భారీగా నీరు చేరింది. రాత్రంతా కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు బల్కంపేటలో ముంపు ప్రభావిత కాలనీలను కూడా సీఎం సందర్శించారు. అక్కడ అన్ని వివరాలను అడిగి తెలుసుకున్నారు. అసలు ఇక్కడ నీళ్లు వరద నీరు ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది అనే అంశాలను కూడా అటు హైడ్రా అధికారులు అదే అదేవిధంగా జిహెచ్ఎంసీ అధికారులను కూడా అడిగి తెలుసుకున్నారు. ముఖ్యంగా స్థానికులను కూడా అక్కడికి పిలిపించి మరి వారిని సమస్య అడిగి తెలుసుకున్నారు. సమస్యను సాల్వ్ చేసేటువంటి ఆ ప్రయత్నాన్ని అయితే చేశారు. ముఖ్యంగా అక్కడ నుంచి మళ్ళీ ఆయన అమీర్పేట మైత్రివనం చౌరస్తాకి చేరుకున్నారు. అక్కడ కూడా ఆ స్థానికులను వివరాలు అడిగి కూడా తెలుసుకున్నారు. ముఖ్యంగా వరద హైదరాబాద్ నగరంలో వర్షం పడినట్టు చాలు మొత్తంగా కూడా హైదరాబాద్ నగరం అతలాకుతలం అవుతా ఉంది. ముఖ్యంగా భారీ ఎత్తున వరద నీరు కాలనీలతో పాటు ఇటు మెయిన్ రోడ్లపై కూడా భారీగా వరద నీరు చేరుతా ఉంది. దీనికి ముఖ్యంగా నాలాల్లో షిల్ట్ తీయకపోవడంతో సమస్య తలెత్తున్నట్టు కూడా అధికారులు దృష్టికి వచ్చింది. ముఖ్యంగా ఈ అంశాన్ని కూడా ముఖ్యమంత్రి దృష్టికి అధికారులు తీసుకెళ్లారు. వర్షాకాలం కంటే ముందే కూడా నాలా పనులను వేగంగా చేయాల్సి ఉంది, కానీ అధికారుల అలసత్వం వల్ల ఇలాంటి పరిస్థితులు ఎదురు అవుతున్నాయని కూడా స్థానికులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చెప్పినట్టు కూడా తెలుస్తా ఉంది. ముఖ్యంగా చూసినట్టయితే ముఖ్యంగా నాలాలకు సంబంధించి నాలాలపై అక్రమ నిర్మాణాలు ఉంటే మాత్రం ఖచ్చితంగా తక్షణమే తొలగించాలి. ఆ నాలాల విస్తరణ పనులు కూడా చేపట్టాలని కూడా అటు హైదరా అధికారులు, జిహెచ్ఎంసీ కమిషనర్ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు కనుక పరిస్థితులు అంచనా వేసి రాబోయే రోజుల్లో ఇలాంటి పరిస్థితులు తలెత్తకుండా ఉండాలంటే ఖచ్చితంగా నాలాల అక్రమం తొలగించాలని కూడా ముఖ్యమంత్రి అధికారులకు చెప్పారు. ముఖ్యమంత్రి ఆకస్మిక పర్యటన రావడంతో అధికారులంతా కూడా పరుగులెత్తారు. ముఖ్యంగా ఆ ఖచ్చితంగా వర్షం వచ్చిందంటే మాత్రం అన్ని విభాగాలు మాత్రం ఖచ్చితంగా రోడ్లపైకి రావాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఖచ్చితంగా వాటర్ ఎక్కడైతే నిలుస్తుందో వెంటనే వాటర్ ను తీసేసే ప్రక్రియను చేపట్టాలంటూ కూడా ముఖ్యమంత్రి అధికారులకు సూచించారు. Satish.
Right, thank you Chandu.